చియా సీడ్స్తో హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇది చాలా ఈజీ అండి ప్రిపేర్ చేయడం. ఈ చియా సీడ్స్ అనేవి మనం గ్రైండ్ చేసి తీసుకున్నప్పుడు మన బాడీకి వచ్చే హెల్త్ బెనిఫిట్స్ ఇంకా ఎక్కువ ఉంటాయంట. సో మనం ఒక మిక్సీ జార్ తీసుకొని వన్ గ్లాస్ మిల్క్ యాడ్ చేసి అందులో two tablespoon chia seeds add చేయండి. సో ఈ మిల్క్ అనేవి బాదం మిల్క్ కానీ, కోకోనట్ మిల్క్ కానీ, సోయా మిల్క్ కానీ ఇలా ఇలా మనకి ఇష్టమైన మిల్క్ తీసుకోవచ్చు. అండ్ ఇందులో బనానా కూడా యాడ్ చేసి మూత పెట్టి బాగా గ్రైండ్ చేయండి. చూసారా, మనం ఇలా గ్రైండ్ చేసిన తర్వాత మనకి ఇలా థిక్ కన్సిస్టెన్సీలా కనిపిస్తుంది కదా. సో ఈ స్టేజ్లో మనం కావాలంటే స్వీట్ కోసం కొంచెం హనీని యాడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు హనీ వద్దు అనుకుంటే ఇంకొక బనానా యాడ్ చేసి గ్రైండ్ చేసుకుంటే స్వీట్ సరిపోతుంది.
చూసారా మీరు, ఐదే ఐదు నిమిషాల్లో మనం చాలా ఈజీగా చియా సీడ్ అండ్ బనానాతో బ్రేక్ఫాస్ట్ తయారు చేసేసాం. అండ్ దీనిపైన బాదం, పిస్తా, జీడిపప్పు, దోసపప్పు, లైక్ మీకు నచ్చినవి ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుని హెల్తీగా తినేసేయచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత మీరు దీన్ని రిఫ్రిజిరేటర్లో ఒక ట్వంటీ మినిట్స్ పెట్టి తర్వాత తీసి తిన్నారంటే కూల్ కూల్గా ఎంజాయ్ చేసి తినేసేయచ్చు. ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. రిఫ్రిజిరేటర్లో పెట్టకుండా బయట పెట్టి ఇన్స్టెంట్గా తింటే వేరే టేస్ట్ ఉంటుంది. రెండు ట్రై చేయండి మీరు, ఓకేనా? ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Okay then, bye bye. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేస్తారు కదూ.